Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎస్ఆర్ విద్యానికేతన్ హై స్కూల్ డైరెక్టర్పై అక్రమ సంబంధ ఆరోపణలు. కేసీఆర్ కల సాకారమైంది, మాజీ మంత్రి హరీష్ రావు. టీఎస్పీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన చేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్కు కోటి రూపాయల విరాళం అందజేసిన AP deputy CM Pawan Kalyan. Valmiki scam గురించి మేమన్నదే నిజమైంది, కేటీఆర్. కొల్లేరు పరివాహక ప్రాంతంలో సీఎం చంద్రబాబు ఏరియల్ వ్యూ. కాంగ్రెస్కు ప్రధాన ప్రతిపక్షం BJP, Medak MP Madhavaneni Raghunandan. Bollywood star నటి మలైకా అరోరా తండ్రి ఆత్మహత్య. అమెరికాకు తొలి మహిళా అధ్యక్షురాలు రావచ్చు, కేటీఆర్ ఆసక్తికర ట్వీట్. తెలంగాణ వరద బాధితుల సహాయార్థం లలితా జ్యువెలర్స్ అధినేత విరాళం. జోగులాంబ గద్వాల జిల్లా వీరాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఎస్ఆర్ విద్యానికేతన్ హైస్కూల్ డైరెక్టర్పై అక్రమ సంబంధ ఆరోపణలు వచ్చాయి. ఈ పాఠశాలల్లో కడప జిల్లా పోరుమాయిల గ్రామానికి చెందిన కమలాకర్, ఆయన సతీమణి రుమియా వీరిద్దరూ అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. అయితే ఈ పాఠశాల డైరెక్టర్ కుర్వరాముడు అనే వ్యక్తి వీరి కుటుంబ పరిస్థితులను ఆసరాగా తీసుకుని కమలాకర్ భార్యను లొంగ తీసుకుని ఆమెతో కొంతకాలం నుండి అక్రమ సంబంధం కొనసాగిస్తున్న విషయం కమలాకర్ దృష్టికి వచ్చింది. ఈ క్రమంలో భార్య డైరెక్టర్ను ఈ విషయంపై మందలించడానికి ప్రయత్నం చేయగా తనపై ఇరువురు కలిసి మరికొంతమంది స్టాఫ్ దాడి చేశారని కమలాకర్ గద్వాల రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అనంతరం నాపై దాడి చేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకొని నా భార్యను నాకు అప్పగించాలని, లేని పక్షంలో నాకు ఆత్మహత్యనే శరణ్యమని సెల్ఫీ వీడియోలో బాధితుడు కమలాకర్ తన ఆవేదనను వ్యక్తం చేశాడు. కేసీఆర్ మంజూరు చేసిన మరో 4 మెడికల్ కాలేజీలకు కేంద్రం నుంచి అనుమతులు రావడం సంతోషకరమని హరీష్ రావు అన్నారు. ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలన్న కేసీఆర్ కల సాకారమైందని, దేశంలోనే తెలంగాణ రికార్డు సృష్టించిందని తెలిపారు. తెలంగాణ ఏర్పాటుకు ముందు రాష్ట్రంలో 850 ప్రభుత్వ మెడికల్ సీట్లు మాత్రమే ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య 4090కి చేరిందని వివరించారు. టీఎస్పీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరలేదన్నారు. ట్రైనీ ఎస్ఐల పాసింగ్ పరేడ్లో ఆయన మాట్లాడారు. ఈ ఏడాది మరో 35,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. కొత్తగా ఉద్యోగాల్లో చేరిన వారు అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపాలన్నారు. తెలంగాణ పునర్నిర్మాణమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. వరద బాధితులకు అండగా నిలిచేందుకు AP deputy CM Pawan Kalyan తన వంతుగా ప్రకటించిన కోటి విరాళాన్ని సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు. ఈ మేరకు రేవంత్తో సమావేశమై చెక్కు అందజేశారు. ఏపీలోనూ వరద బాధితుల సహాయార్థం తన వంతు సాయంగా 5 కోట్ల విరాళం ప్రకటించిన సంగతి తెలిసిందే. వాల్మీకి కుంభకోణంలో కర్ణాటక మాజీ మంత్రి బి నాగేంద్రనే కీలక సూత్రధారి అని ఈడీ తన ఛార్జ్షీట్లో పేర్కొందని కేటీఆర్ ట్వీట్ చేశారు. మేమన్నదే నిజమైంది. ఈ స్కామ్ ద్వారా 187 కోట్లు దారిమల్లాయి. ఆ సొమ్మును టీ కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల కోసం ఉపయోగించింది. ఈ కేసులో నిందితుడు సత్యనారాయణ హైదరాబాద్కు చెందిన బిల్డర్. ఇద్దరు తెలంగాణ కాంగ్రెస్ నేతలకు అత్యంత సన్నిహితుడని కేటీఆర్ ట్వీట్ చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. AP CM Chandrababu Naidu ఇవాళ గోదావరి జిల్లాలో పర్యటిస్తున్నారు. ఏలూరు జిల్లాలో వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాలను ఆయన పరిశీలించారు. కొల్లేరు పరివాహక ప్రాంతాలను ఏరియల్ వ్యూ ద్వారా వీక్షించారు. రోడ్డు మార్గంలో తమ్మిలేరు వరద ప్రవాహాన్ని పరిశీలించారు. అనంతరం కొల్లేరు, ఉప్పుటేరు, తమ్మిలేరు వరదలపై అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వానికి ప్రధాన ప్రతిపక్షం బీజేపీ అని మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ అన్నారు. మంగళవారం వికారాబాద్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీకి 8 ఎంపీ సీట్లు ఉంటే బీజేపీ కూడా 8 ఎంపీ సీట్లు ఉన్నాయని అన్నారు. శాసనసభ ఎన్నికల్లో కూడా త్వరలో అధిక సభ్యత్వం నమోదు చేసి రాష్ట్రంలో అధికారంలోకి రావాలన్నారు. బాలీవుడ్ స్టార్ నటి మలైకా అరోరా తండ్రి అనిల్ అరోరా కొద్దిసేపటి క్రితం ఆత్మహత్య చేసుకున్నారు. ముంబైలోని తన నివాసం టెర్రస్ పై నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డారు. సమాచారం అందుకున్న వెంటనే బాంద్రా పోలీసులు, క్రైమ్ బ్రాంచ్ బృందం ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఘటనా ప్రదేశంలో ఎలాంటి సూసైడ్ నోట్ లభించలేదని పోలీసులు తెలిపారు. అయితే గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నట్టు తెలిసింది. ఘటన జరిగిన సమయంలో మలైకా అరోరా ఇంట్లో లేరు. ప్రస్తుతం పూణేలో ఉన్న ఆమె సమాచారం అందుకున్న వెంటనే ముంబైకి బయలుదేరారు. నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. దీంతో రెండు ప్రధాన పార్టీలు డెమోక్రాటిక్ రిపబ్లిక్ను వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నాయి.
వరుసగా రెండోసారి గెలిచి అధికారం చేజిక్కించుకోవాలని డెమోక్రాట్లు భావిస్తుంటే 2020లో చేజారిన అధికారాన్ని తిరిగి సాధించాలని రిపబ్లికన్లు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్, కమలా హ్యారిస్ బుధవారం తొలి డిబేట్లో పాల్గొన్నారు. ట్రంప్తో జరిగిన ఈ ముఖాముఖి చర్చలో కమలా హ్యారిస్ ధీటుగా బదులిచ్చారు. ఈ డిబేట్లో ట్రంప్పై ఆమె చేసిన ఎదురుదాడిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ప్రశంసించారు. కమలా నిజమైన అధ్యక్ష అభ్యర్థి అంటూ పొగిడారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆసక్తికర పోస్ట్ చేశారు. కమలా హ్యారిస్ నిజమైన దేశాధ్యక్ష అభ్యర్థి అనిపించారు. ఈ ఏడాది చివర్లో అమెరికాకు ఆమె తొలి మహిళా అధ్యక్షురాలు కావచ్చు అని కేటీఆర్ తన ట్వీట్లో రాసుకొచ్చారు. దీంతో ప్రస్తుతం కేటీఆర్ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. తెలంగాణ వరద బాధితులను ఆదుకోవడానికి లలితా జ్యువెలర్స్ యజమాని కిరణ్ కుమార్ తన వంతు సాయం అందించారు. మంగళవారం హైదరాబాద్లోని సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తెలంగాణ సీఎం సహాయ నిధికి ₹1 కోటి చెక్కు అందజేశారు. ఈ సందర్భంగా లలితా జ్యువెలర్స్ అధినేతను సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఎస్ఆర్ విద్యానికేతన్ హైస్కూల్ డైరెక్టర్పై అక్రమ సంబంధ ఆరోపణలు. కేసీఆర్ కల సాకారమైంది. మాజీ మంత్రి హరీష్ రావు. టీఎస్పీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన చేస్తాం. సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్కు ₹1 కోటి విరాళం అందజేసిన AP deputy CM Pawan Kalyan. Valmiki scam గురించి మేమన్నదే నిజమైంది. కేటీఆర్. కొల్లేరు పరివాహక ప్రాంతంలో సీఎం చంద్రబాబు ఏరియల్ వ్యూ. కాంగ్రెస్కు ప్రధాన ప్రతిపక్షం BJP. Medak MP Madhavaneni Raghunandan. Bollywood star నటి మలైకా అరోరా తండ్రి ఆత్మహత్య. అమెరికాకు తొలి మహిళా అధ్యక్షురాలు రావచ్చు. కేటీఆర్ ఆసక్తికర ట్వీట్. తెలంగాణ వరద బాధితుల సహాయార్థం లలితా జ్యువెలర్స్ అధినేత విరాళం. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.